Hello, welcome to Doctor Sagar Sir classes on Indian economy. మనము ఇంతకుముందు క్లాసులలో National Income సంబంధించిన కాన్సెప్ట్, జాతీయ ఆదాయం సంబంధించిన కాన్సెప్ట్స్ అన్ని చూసాము. సో ఈరోజు క్లాస్లో ఈ క్లాస్లో ఏంటంటే మళ్ళొకసారి వృద్ధి రేట్ అంటే ఏంటో చూసి, that is percentage of growth rate అంటే చూసి రివైజ్ చేసి, Economic cycle అంటే ఏంటిది అని చూద్దాం. సో ఒకసారి గ్రోత్ రేట్ అనే పర్ డెఫినేషన్ చూస్తే that is వృద్ధి రేట్. సో ఈ వృద్ధి రేట్ ఏంటంటే G D P at G D P present year G D P present year minus G D P previous year. ప్రస్తుత జీడిపిలోకి వెళ్ళి, ప్రస్తుత సంవత్సరంలో ఉన్న జీడిపిలోకి వెళ్ళి ప్రీవియస్ ఇయర్ జీడిపి అంటే గత సంవత్సర జీడిపిని సబ్ట్రాక్ట్ చేసి వచ్చిన విలువను మనము గత సంవత్సర ప్రీవియస్ ఇయర్ జీడిపితోని డివైడెడ్ బై చేసి మొత్తం విలువను హండ్రెడ్తో మల్టిప్లై చేస్తే వచ్చేది మనకు పర్సంటేజ్ ఆఫ్ గ్రోత్ రేట్ అంటాం. ఓకే, గ్రోత్ రేట్ ఏంటో మనం క్లాస్ క్లాస్లో చూసినాము సిక్స్ పాయింట్ ఫోర్ అని, right. So this is how we calculate percentage of growth rate. G D P current year ప్రస్తుత జీడిపి, ప్రస్తుత సంవత్సర జీడిపి మరియు గత సంవత్సర జీడిపిని రెండింటిని సబ్ట్రాక్ట్ చేసి వచ్చిన విలువను గత సంవత్సర జీడిపితో డివైడెడ్ బై చేసి మళ్ళీ వచ్చిన ఫైనల్ విలువను హండ్రెడ్తో మల్టిప్లై చేస్తే వచ్చేది percentage of growth rate, that is వృద్ధి రేటు అంటాము, right. So now will see what is meaning of economic cycle, or దీన్ని బిజినెస్ సైకిల్ కూడా అంటాం. Economic cycle అన్న బిజినెస్ సైకిల్ అన్న ఒకటే. దీన్ని వ్యాపార చక్రం లేదా ఆర్థిక చక్రం కూడా అంటాం. సో ఈ ఆర్థిక చక్రం దేని గురించి మాట్లాడతారంటే, సో బేసికల్గా ఈ any are any business, any country's business, right. So it goes to through different cycles. అంటే కొన్ని సైకిల్స్ అంటే ఏంటంటే ఇదే ఫేజెస్ రిపీట్ అవుతా ఉంటాయి అన్నట్టు. ఓకే, అవి ఏంటి ఏంటి అంటే first let us expansion. Economy అనేది ఒక ఫేజ్, ఫస్ట్ ఫేజ్ వచ్చేసి విస్తరణ ఫేజ్ అంటాం, దీన్ని ఎక్స్పాన్షన్ ఫేజ్ అంటాం. ఈ ఫేజ్లో ఏమవుతుంది అంటే అన్ని ఎకనామిక్ యాక్టివిటీస్, ఎకనామీ అనేది జనరల్గా గ్రోస్ అవుతూ ఉంటుంది. అంటే బిజినెస్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. గ్రో అవడం అంటే ఏంటిది ఇక్కడ అంటే బిజినెస్లు అన్నీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, బిజినెస్ పీపుల్ అంతా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కావచ్చు, అందరూ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మొగ్గు చూపుతూ ఉంటారు. సో దాంతోపాటుగా ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో కన్జ్యూమర్స్ అనేది స్పెండింగ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, అందరూ కొంటూ ఉంటారు, కొత్త కొత్త వస్తువులు కొంటూ ఉంటారు, డబ్బులు ఉంటాయి కాబట్టి.
సో ఇలా ఇన్వెస్ట్మెంట్ పెరగడాన్ని ప్లస్ దాంతోపాటుగా ఎంప్లాయ్మెంట్ పెరగడము, దాంతోపాటుగా కన్జ్యూమర్ స్పెండింగ్స్ అంటే మనం కొత్త కొత్త వస్తువులను కొనడం, ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయంటే మీనింగ్ ఏంటిదంటే ఎక్కువ ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది అన్నట్టు, అంటే ఎకనామిక్ గ్రో అవుతుంది అంటాం. దీన్ని ఏమంటామంటే బూమ్ పీరియడ్ అంటాం, లేదంటే ప్రాస్పరిటీ పీరియడ్ అంటాం. సో ఇలా జరుగుతున్నప్పుడు ఏమంటున్నాం, ఎకనామీ అనేది బూమ్ ఉందన్నట్టు, ఎక్స్పాన్షన్ పీరియడ్ అంటాం దీన్ని, ఎకనామీ విస్తరణ పీరియడ్. ఇలా జరుగుతూ జరుగుతూ ఏమవుతుందంటే ఒక స్టేజ్కి వస్తుంది, దీన్ని పీక్ స్టేజ్ అంటాం, శిఖరం. అంటే ఎకనామిక్ గ్రోత్ అనేది పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది అంటున్నాం, ఇంతకంటే ఎక్కువ జరగదు ఈ స్టేజ్లో, రైట్. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుందంటే it will fall down, అంటే కిందికి తగ్గుతూ ఉంటుంది. ఈ తగ్గే దరాన్ని ఏమంటాం అంటే రిసెషన్ అంటాం. ఎకనామిక్ గ్రోత్ అనేది తగ్గుకుంటూ వస్తుంది, right. So for example last year పోలిస్తే లాస్ట్ ఇయర్తో ఇయర్ జీడిపి పోతే ఈ ఇయర్లో కొంత గ్రోత్ రేట్ అనేది తగ్గింది, మనం చూద్దాం ఈ మినిట్లో. సో ఇలా తగ్గుకుంటూ ఎకనామిక్ గ్రోత్ తగ్గుకుంటూ రావడాన్ని స్లోగా, అంటే పీక్ స్టేజ్ నుండి కిందికి తగ్గుకుంటూ రావడాన్ని మనం ఏమంటాం అంటే రిసెషన్ అంటాం, దాన్నే తెలుగులో మాంద్యం అంటాం. ఓకే, సో ఇలా మాంద్యం, ఈ మాంద్యంలో ఏంటిది బేసికల్గా అంటే continuous negative growth rate for two consecutive quarters ఉంటుంది, దాన్ని రిసెషన్ అంటాం. ఊరికనే ఒక నెలలో కానీ టూ మంత్స్లో కానీ ఎకనామిక్ యాక్టివిటీ జరగలేదనుకో, దాన్ని రిసెషన్ అన్నాం. ఇక్కడ ఏం జరగాలి కండిషన్ అంటే కంటిన్యూస్ నెగటివ్ గ్రోత్, అంటే నెగటివ్ గ్రోత్ అంటే తరుగు దిగు ఇక్కడ రిసెషన్ అంటే తగ్గుతూ రావాలి, ఎకనామిక్ గ్రోత్ అనేది పెరగకుండా తగ్గుతుంది. సో ఇలా తగ్గుకుంటే ఎలా ఎలా తగ్గాలి అంటే ఫర్ టూ కన్సిక్యూటివ్ క్వార్టర్స్ అంటే సిక్స్ మంత్స్ వరకు, సిక్స్ మంత్స్ వరకు first quarter first three months, second quarter second three months, ఇది త్రీ మంత్స్, ఇది two consecutive. For example first three months తగ్గింది, మళ్ళీ పెరిగింది అనుకుందాం నెక్స్ట్ త్రీ మంత్స్, మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్ పెరిగిందంటే ఇది కాదు, ఇది రిసెషన్ అన్నాం. ఓకే, ఫస్ట్ త్రీ మంత్స్లో తగ్గింది, సెకండ్ త్రీ మంత్స్లో పెరిగింది, మళ్ళీ థర్డ్ త్రీ మంత్స్లో మళ్ళీ తగ్గింది అనుకుందాం. అలా తగ్గినప్పుడు దాన్ని రిసెషన్ అన్నాం. రిసెషన్ ఎప్పుడు అంటామంటే, మాంద్యం ఎప్పుడు అంటామంటే టూ కాన్సిక్యూటివ్ అంటే వెంట వెంటనే వచ్చే రెండు క్వార్టర్స్, రెండు రెండు క్వార్టర్స్ అంటే సిక్స్ మంత్స్ అన్నట్టు. ఆ సిక్స్ మంత్స్లలో ఎకనామిక్ గ్రోత్ అనేది తగ్గుకుంటూ వస్తే, నెగటివ్ నెగటివ్ ఎకనామిక్ గ్రోత్ జరిగితే దాన్ని మనము రిసెషన్ అంటాం, దాన్ని మాంద్యం అంటాం. ఇదొక ఫేజ్. సో ఎప్పుడైనా ఏం జరుగుతుంది, ఎకనామీ ఫస్ట్ జనరల్గా ఎకనామీ అనేది ఎక్స్పాన్షన్ అవ్వుకుంటూ పోతుంది, ఇదొక ఫేజ్. ఎక్స్పాన్షన్ అవ్వుకుంటూ పోయి ఒక పీక్ స్టేజ్కి వెళ్తుంది. ఆ పీక్ స్టేజ్కి వెళ్ళాక మళ్ళీ కిందికి తగ్గుకుంటూ వస్తుంది, ఎకనామిక్ గ్రోత్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. అలా తగ్గుకుంటూ రావడాన్ని మనం రిసెషన్ అంటాం, మాంద్యం అంటాం, రైట్. సో ఇలా తగ్గి ఫైనల్గా ఒక వీకెస్ట్ పాయింట్ అంటే ఇంత ఇక్కడ చాలా వీక్ పాయింట్లోకి వెళ్ళిపోతుంది ఎకనామిక్ గ్రోత్ అనేది. అలా వీక్ పాయింట్లో వెళ్ళిపోవడాన్ని ఏమంటున్నాం అంటే ట్రో అంటాం, దాన్ని పతనం అంటాం. ఎకనామిక్ గ్రోత్ అనేది గ్రోత్ అనేది పతనం అయిపోయింది అంటాం, రైట్. దేశ ఎదుగుదల ఎదుగుదల జీడిపి టర్మ్స్లలో పతనం అయిందంటాం. సో ఈ పతనం తర్వాత మళ్ళీ స్లోగా ఏం జరుగుతుందంటే ఈ పతనం స్టేజ్లో Severe and long lasting recession. Severe and long lasting, severe అంటే ఏంటంటే చాలా చాలా ధరలు పడిపోతాయి, చాలా సారీ చాలా ఎకనామిక్ యాక్టివిటీస్ అసలు ఏం జరగవు. Okay, long lasting recession. Long lasting recession అంటే మోర్ దాన్ సిక్స్ మంత్, అంటే లెటెస్ట్ సే టెన్ ఇయర్స్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యూఎస్లో చూసుకుంటే twenty nineteen twenty nine to nineteen thirty nine వరకు ఒక స్టాక్ మార్కెట్ క్రాష్ అవుతుంది. ఆ క్రాష్ అయిన టైంలో almost ten years, twenty nine to thirty nine, almost ten years period అలా ఎకనామిక్ గ్రోత్ అనేది జరగకుండా ఉంటుంది, సీవియర్గా ఉంటుంది. ఆ టైంలో ఏంటిది, ఎలాంటి స్పెండింగ్ జరగవు, గవర్నమెంట్ జాబ్ ప్రొడక్షన్ జరగదు, ఎలాంటి మార్కెట్ యాక్టివిటీ జరగవు. ఓకే, ఎక్స్పెండిచర్ మన పర్చేస్ కన్జంప్షన్ కన్జంప్షన్ జరగదు, సో ఎంప్లాయ్మెంట్ పోతూ ఉంటుంది. ఇవన్నీ యాక్టివిటీ జరగడం వల్ల సీవియర్ అండ్ లాంగ్ లాస్టింగ్ రిసిషన్ని అప్పుడు దాన్ని డిప్రెషన్ అంటాం. Okay, severe and long lasting severe and long lasting రిసిషన్ని దాన్ని డిప్రెషన్ అంటాం. ఓకే, సో డిప్రెషన్ తర్వాత ఏమవుతుంది మనకంటే నెక్స్ట్ రికవరీ ఫేజ్ అంటాం. ఇది రికవరీ తర్వాత పెరుక్కుంటూ వస్తుంది. సో ఇలా పెరుక్కుంటూ రావడాన్ని ఏమంటాం జనరల్గా కోలుకోవడం అంటాం బేసికలీ తెలుగులో, I don't exactly. So ఈ కోలుకునే దశ ఏంటిది అంటే ఈ డిప్రెషన్ నుండి డిప్రెషన్ నుండి కావచ్చు, లేదంటే రిసిషన్ నుండి కావచ్చు. What is the difference between depression and recession? Recession అంటే only two consecutive quarters negative growth జరిగితే దాన్ని, అంటే రెండు అంటే సిక్స్ మంత్స్ వరకు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ వరకు నెగిటివ్ గ్రోత్ అంటే మాంద్యం జరిగితే, నెగిటివ్ గ్రోత్ అంటే వృద్ధి రేట్ అనేది జరగకుండా తగ్గుకుంటూ వస్తుంది, పెరగకుండా తగ్గుకుంటూ రావడాన్ని మనము రిసిషన్ అంటాం. అది ఓన్లీ సిక్స్ మంత్స్. కానీ లాంగ్ లాస్టింగ్ రిసిషన్ ఏమంటున్నాము, severe and long lasting recession అంటే డిప్రెషన్ అంటాం, రైట్? సో ఆ డిప్రెషన్ నుండి బూమ్ వైపుకి వెళ్తూ ఉంటుంది అన్నట్టు ఇక్కడ రికవరీ ఫేజ్ అంటే. బూమ్ అంటే ఏంటిది, ఎకనామిక్ యాక్టివిటీస్ పెరుగుకుంటూ పోవడం, అంటే ప్రాస్పరిటీ వైపు వెళ్ళడం. ఎకనామిక్ యాక్టివిటీస్ పెరుగుతున్నాయి అంటే ఏంటిది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, అందరూ ఇన్వెస్ట్మెంట్ కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉన్నారు, అందరూ కొత్త కొత్త కొంటా ఉన్నారు, రైట్? ఇలా కొనగడాన్ని మళ్ళీ ఎకనామిక్ బూమ్ అంటాం, రికవరీ స్టేజ్ అంటాం. సో ఎకనామిక్ బూమ్ అంటే ఏంటిది, ఎక్స్పాన్షన్. నెక్స్ట్ స్టేజ్ ఏంటిది అంటే ఇక్కడ ఎక్స్పాన్షన్. సో ఇది రికవరీ తర్వాత ఇమ్మీడియట్గా వచ్చేది recovery followed by expansion. Expansion అంటే మనం ఆల్రెడీ చూసినాం విస్తరణ. ఎక్స్పాన్షన్ ఏం జరుగుతాయి అంటే మనం బేసికల్గా we purchase spending అంటే కన్జ్యూమర్ స్పెండింగ్స్ పెరుగుతూ ఉంటాయి. మనం స్పెండింగ్, మన కన్జ్యూమర్ అంటే మనం మనం కన్జ్యూ కొత్త కొత్త కొంటూ ఉంటాము, రైట్? బిజినెస్ పీపుల్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఎంప్లాయబిలిటీ రేజ్ అవు ఇంక్రీజ్ అవుతుంది ఎంప్లాయబిలిటీ. ఓకే, ఇవన్నీ జరగడాన్ని ఎకనామిక్ బూమ్ అంటాం. So that is immediately after recovery we call it as expansion. So ఈ సైకిల్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. Expansion followed by peak stage, followed by recession, followed by Recession or it could be depression, even it goes to recovery, then followed by expansion. So ఇది రిపీట్ అవ్వకుండా పోతూనే ఉంటుంది బిజినెస్లో, ఎకనామిక్లో, right? So any country economy it goes through these phases, but it may take some times. Okay, మనకు రిసెషన్ ఎప్పుడు వచ్చింది యూఎస్లో అంటే సబ్ ప్రైమ్ క్రైసిస్ అని ఒకటి ఉంటుంది, తర్వాత చూద్దాం దాని డెఫినేషన్ ఏంటనేది. రిసెషన్ ఎప్పుడు వచ్చిందంటే యూఎస్లోనే, ఇది కూడా సబ్ ప్రైమ్ క్రైసిస్ అనేది టూ థౌజండ్ సెవెన్ నైన్లో వస్తుంది, అప్పుడు వచ్చిందాన్ని రిసెషన్ అంటాం. Two thousand sorry nineteen twenty nine nineteen thirty nine మధ్యలో వచ్చిన దాన్ని డిప్రెషన్ అంటున్నాం. Okay, so this is about economic cycle. Economic cycle అనేది related to growth rate. So growth, economic growth బాగా జరుగుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఈ సై ఈ ఎకనామిక్ గ్రోత్ బాగా జరిగిందా లేదా ఈ సైకిల్ ద్వారా తెలిసిపోతుంది. సో ఎక్స్పాన్షన్ జరుగుతుందంటే దాని ఎక్స్పాండ్, ఎకనామిక్ గ్రోత్ ఎక్స్పాండ్ అవుతుందంటే సైకిల్ ఇలా ఉందంటే దాని మీనింగ్ ఏంటిది, సైకిల్ అప్వర్డ్ డైరెక్షన్ ఉందంటే మీనింగ్ ఏంటిది అంటే ఎక్స్పాన్షన్, ఎకనామిక్ గ్రోత్ అనేది గ్రోత్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టు. ఇలా గ్రోత్ రేట్ పడిపోతుందంటే ఏంటిది, రిసెషన్ వస్తుంది అన్నట్టు. మళ్ళీ గ్రోత్ రేట్ పెరుగుతుందంటే it could be from recovery, it could be again expanding, ఇలా జరుగుతూ ఉంటుంది. This is a cycle that repeats, అంటే వ్యాపార చక్రం అంటాం దీన్ని, ఆర్థిక చక్రం కూడా అంటాం దీన్ని, right? So next India's growth rate two thousand twenty ఫైవ్లో ఎలా ఉంది, రైట్? సో ఇది చూస్తే గవర్నమెంట్ ఏమని ప్రెడిక్ట్ చేసిందంటే మనం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చూసినాం సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అన్నది. అంటే ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మన growth rate, India growth rate government అంటే గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ద్వారా వి వి ప్రొజెక్టెడ్ అంటే జీడిపి అనేది ఇంత ఉంటుందని చెప్తున్నాం. Growth rate G D P is at G D P అంటే ఇక్కడ ఏంటిది, జీడిపి ఎట్ కాన్స్టాంట్ ప్రైజెస్ అని గుర్తుపెట్టుకోవాలి. సో ఆర్బీఐ ఏం ప్రెడిక్ట్ చేసింది అంటే సిక్స్ పాయింట్ సిక్స్ అని ప్రెడిక్ట్ చేసింది. ఐఎంఎఫ్ ఏం ప్రెడిక్ట్ చేసింది అంటే ఇండియాస్ గ్రోత్ రేట్ను సెవెన్ పర్సెంట్గా ప్రెడిక్ట్ చేసింది. ఫిచ్ అనేది సిక్స్ పాయింట్ ఫోర్ చేసింది. ఎస్ఎన్పి అనేది కూడా సిక్స్ పాయింట్ ఎయిట్ అనేది. ఇవన్నీ different agencies that will predict our India's growth rate. Okay, India growth రేటును గవర్నమెంట్తో పాటుగా వేరే కూడా ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాయి. ఐఎంఎఫ్ అని, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అని, ఫిచ్ అని, ఏదైనా ఎస్ఎన్పి అని, ఇవన్నీ ఉంటాయి. So there are all the agencies which predict India's growth rate. So మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే six point four is the growth rate India predict twenty twenty ఫైవ్కి ఫైనాన్షియల్ ఇయర్కి India growth rate twenty twenty five. ఇక్కడ చూడండి డిఫరెంట్ ఇయర్స్లలో ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నెగిటివ్ గ్రోత్ రేట్ అంటాం. ఇది ఒక సైకిల్ చూడండి, ఇంకా కైండ్ ఆఫ్ సైకిల్. ఈ నెగిటివ్ గ్రోత్ రేట్ ఉండి కొంచెం పెరిగింది ఇక్కడ, రైట్, మళ్ళీ కొంచెం తగ్గింది, అంటే ఇలా స్టేబుల్గా వెళ్తూ ఉంది. Some time again it may fall down, again it may go up, right? So ఇలా ఇక్కడ నుండి ఇది ఇక్కడ నెగిటివ్ నుండి ఇది పెరిగింది కాబట్టి this period we call it as basically it is expansion period. So this is called expansion period. So ఇది రిసెషన్ అని అనలేము, ఎందుకంటే it is almost ఇది let me see Yeah, nine point five percent కాబట్టి we don't call it as recession. Nine point five percent, nine point seven percent growth rate twenty twenty టూలో. ఇది ట్వంటీ ట్వంటీ త్రీ, ఇది twenty twenty four. So twenty twenty ఫైవ్లో this is అంటే ఏంటిది, ప్రీవియస్ ఇయర్తో ఇప్పుడు పోలిస్తే eight point two growth rate నుండి we have fall down to six point four. అంటే ఏంటిది, there is a economic slow down in India అన్నట్టు. ఓకే, ఇండియాలో ఎకనామిక్ స్లో డౌన్ ఉంది అన్నది meaning. So final year twenty twenty ఫైవ్కి వచ్చే వరకు ఇంకా తగ్గుతుంది అన్నట్టు, ఎకనామిక్ యాక్టివిటీస్ అనేది తగ్గుతుంది. So this could be many reasons that I'm not discussing here. What are the reasons for slow down of economy in India, right? So total ఈ ఎఫ్ఏ ఎఫ్ఏఈ అంటే చెప్తున్నాను నేను first advance estimates twenty twenty ఫైవ్కి. సో జనరల్ టెండెన్సీ ఏం చెప్తుందంటే ఆల్ సెక్టార్స్లలో except agriculture and public administration అన్నిట్లలో లోవర్ గ్రోత్ రేటే చూపిస్తుంది ఈ ఎస్టిమేట్స్. అంటే ఏంటిది, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, అన్నిట్లలో only agriculture and public administration sectors they basically show kind of positive little higher growth rate, remaining అన్ని lower growth rate, right? So this is about growth rate, India's growth rate and economic cycle, right? So thank you again. I would really like to request you to like my videos and share videos, subscribe to my YouTube channel for more videos on Indian economy classes. So as I said, I will be dealing in both bilingual, that is in Telugu and English. <clears throat> So I am trying to improve Telugu vocabulary so that it will be easily reachable for all the readers from all our Telugu states. Thank you very much. Thank you.